స్థలము, కాలము. వస్తువులను మాయం చేయలేమా? ఒక చెట్టు ఉంది, దాన్ని మాయం చేయాలని కోరిక పుట్టింది. నరికి కింద పడేశాము. చెట్టు అనే వస్తువు రద్దయి దాని స్థానంలో మొద్దనే మరొక వస్తువు వచ్చింది. అందులో ఉండే పదార్థం తన రూపం మార్చుకున్నది. మొద్దు మీద కోపం వచ్చి ముక్కలు ముక్కలు చేశాం. సైజులు, పలకలు అనే వస్తువులు వచ్చాయి. పదార్థం మాయం కాలేదు. సైజుల్ని, పలకల్ని ఉలితో, బాడిస్తో చెక్కి కుర్చీ చేశాం. పలకలు అనే వస్తువు స్థానంలో కుర్చీ వచ్చింది. పదార్థం మాయం కాలేదు. 20 సంవత్సరాలకి కుర్చీ పాతదైపోయి కాళ్ళు విరిగిపోయాయి. దాన్ని మూలన పడేశాం. ఇప్పుడు కుర్చీ రూపాంతరం చెంది కాళ్ళు విరిగిన కుర్చీగా మారింది. దాన్ని తెచ్చి పొయ్యిలో పడేశాం. పోయింది పీడ, చూసావా కుర్చీని మాయం చేశాను అని అనుకున్నాం. అది బొగ్గుగా మారింది. బొగ్గును పొయ్యిలో వేసి ఇంకా కాల్చాం, బూడిదగా మారింది. కొంత బూడిదగా మారి మరి కొంత కార్బన్ డైఆక్సైడ్గా మారి గాలిలో కలిసింది. చెట్టు యొక్క చరిత్ర పూర్తయింది కదా అని ఆనందపడే లోపే గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని కిరణజన్య సంయోగక్రియ ద్వారా పిండి పదార్థాన్ని వృక్షాలు తయారు చేసుకున్నాయి. ఆ పిండి పదార్థాల్లో కొంత భాగాన్ని సెల్యులోజ్గా మార్చుకొని మొక్క చెట్టుగా మారింది. మరలా కొత్త చెట్టు వచ్చింది. ఏం చేయగలిగాం ఇంతకీ? పదార్థాన్ని మాయం చేయలేకపోయినాం. ఇంతకు మనం చేసింది కానీ ప్రకృతిలో సహజంగా కానీ జరుగుతుంది ఏంటి? పదార్థం ఒక వస్తువు రూపంలోంచి మరొక వస్తువు రూపంలోకి మార్చడమే లేదా మారడమే. మాయం కావడం అనేది మాత్రం జరగడం లేదు. దీన్నే భౌతిక శాస్త్రంలో ద్రవ్య నిత్యత్వ సిద్ధాంతం అంటాం. పోనీ సృష్టి
నమస్తే అండి. శక్తిని లేదా పదార్థమును సృష్టించలేము మరియు నాశనం కూడా చేయలేము. అది కేవలము ఒక రూపం నుంచి ఇంకొక రూపమునకు తన యొక్క స్థితిని మార్చుకుంటూ ఉంది తప్పితే దాన్ని ఎన్నటికీ మనము నాశనం చేయలేము. అంటే మానవుడి యొక్క శరీరం కూడా పంచభూతాలతో నిర్మితమై ఉన్నది కనుక ప్రారబ్ధం తీరి మానవుడు ఈ శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు ఇది మాత్రం భూమిలో కలిసిపోయి నశిస్తుంది అని మీరు అనుకుంటున్నారా? లేదు. ఖచ్చితంగా ఈ శరీరము ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. ఆ శరీరంకి ఎటర్నల్ శిక్ష అనేది ఉంటుంది, లేదా ఎటర్నల్ లైఫ్ అనేది ఉంటుంది. ఈ రెండింటిలో మనము ఈ జీవితకాలంలో నడిచేటువంటి ప్రయాణంలో ఎటర్నల్ లైఫ్కు మనం వెళ్తున్నామా, ఎటర్నల్ డెత్కి మనం వెళ్తున్నామా? ఒకసారి ఒంటిలో భయం పెట్టుకుని దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండి నడుచుకోగలరని మనవి. Thank you. నమస్తే.